హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. కావ్య అందరికీ కాఫీని ఇస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ రావడంతో అపర్ణాదేవి కాఫీని టేబుల్ పైనే పెట్టేస్తుంది. ఎందుకు అపర్ణ, కన్న పేగును కూడా శాసిస్తున్నావు? ఇక్కడ ఎవరు ఏ పాపాలు చెయ్యలేదు అని అంటారు ఇందిరాదేవి. ఇంతలో పంతులు గారు వస్తారు. పంతులు గారిని చూడగానే రుద్రాని అంటుంది, చిన్నొదిన పంతులు గారు ఇంటికి వచ్చారంటే ఖచ్చితంగా బాబుకి నామకరణ మహోత్సవం ఏదైనా పెట్టుంటారు, అందుకే పంతులు గారు చెప్పా పెట్టకుండా వచ్చేశారు అని అంటుంది రుద్రాని. ఆపు రుద్రాని, విషయం తెలియకుండా ఏదో ఒకటి మాట్లాడి అందరి దగ్గర ఇరుక్కునే కంటే కొంచెం సైలెంట్గా ఉండడమే మంచిది అని అంటుంది ధాన్యలక్ష్మి. సరే చిన్నదినా, ఈ రోజుకి నీ మాట వింటాను అని అంటుంది రుద్రాని. పంతులు గారు రావడంతోనే అమ్మ మీకెవరికీ చెప్పకుండా ఇంటికి వచ్చాను, ఏమీ అనుకోవద్దు అని అంటారు. కూర్చోండి పంతులు గారు అని చెప్పి ఇందిరాదేవి చెప్పడంతో పంతులు గారు వచ్చిన విషయాన్ని చెప్తారు. అమ్మ, ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పండుగ వేడుకలు మీ చేతుల మీదే అంగరంగ వైభవంగా గుళ్ళో జరుపుతారు. అదే విషయం చెప్పడానికి వచ్చాను. అన్ని ఏర్పాట్లని ఈ రోజు నుండే ప్రారంభిస్తున్నాం అని అంటారు. మంచిది పంతులు గారు, మీరు ఈ విషయం చెప్పడానికి ఇంటి దాకా రావాల్సిన అవసరం లేదు. ఒకే ఒక్క ఫోన్ చేస్తే చాలు. ఎందుకంటే గుడి ట్రస్టు అలాగే అన్నీ మేము చూసుకుంటున్నాం కాబట్టి, మీరు కరెక్ట్గా చేస్తున్నారు కాబట్టి ఇక ఏ విషయం మీరు చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ మీరే చేసుకోవచ్చు అని అంటారు సుభాష్. ఆ నమ్మకం నా మీద ఉంది కాబట్టి అన్ని ఏర్పాట్లని పూర్తి చేశాను. ఇక మీరు మీ ఫ్యామిలీ అందరూ కళ్యాణం చక్కగా జరిపించాలని కోరుకుంటున్నాను. అదే విషయాన్ని చెప్పడానికి వచ్చాను అని పంతులు గారు చెప్పడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. పంతులు గారు వెళ్ళిపోవడంతో రుద్రాని అంటుంది, అయ్యో పంతులు గారు 10 రోజుల క్రితమే మన ఇంటికి వచ్చి శ్రీరామనవమి పండుగ కోసం అన్ని ఏర్పాట్లను చేస్తానని ఎంతో ఘనంగా చెప్పేవారు. ఇప్పుడు మన ఇంటి పరిస్థితి తారుమారుగా ఉంది. పంతులు గారికి కూడా తెలిసిందో ఏమో, అందుకే రేపుందనగా ఈరోజు వచ్చారు అనగానే రుద్రాని, ఇంట్లో ఉన్న సమస్య బయట వారికి ఎందుకు తెలియలేదా అని బాధపడుతున్నావా? ఇంట్లో ఉన్న సమస్యకి పరిష్కారం ఆల్రెడీ నేను వెతికాను. రాజ్ ఖచ్చితంగా ఆ పరిష్కారానికి సమాధానం ఇంకొక 5 రోజుల్లో ఇవ్వబోతున్నాడు అని అంటుంది అపర్ణాదేవి. నువ్వు 5 రోజులు పెట్టావదినా, రాజ్ ఇంటి నుండి వెళ్దాము అనుకుంటే ఆ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది అనగానే నువ్వు ఆపుతావా రుద్రాని? 5 రోజుల తర్వాత జరగాల్సిన విషయాన్ని ఇప్పుడే పంచాయతీ పెట్టాలని ఎవ్వరూ అనుకోవటం లేదు. ఎందుకంటే దేవుడు తప్పు చేసే వాళ్ళని అస్సలు వదలడు. అదే ఒప్పు చేసే వాళ్ళకి న్యాయం ఎలా చేయాలా అని దేవుడు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. అలాంటి దేవుడికి 5 రోజులు టైం కావాలా ఏంటి? ఏ నిమిషంలో ఏదైనా జరగచ్చు. అది తెలుసుకొని మనందరం ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. అపర్ణ, కావ్య, ధాన్యలక్ష్మి, అన్ని ఏర్పాట్లని మనకి గుడికి తీసుకువెళ్ళే ఏమేమి కావాలి అన్న లిస్టుని అందరూ ప్రిపేర్ చేయండి. గుడిలో కళ్యాణం జరిగాక మన ఇంటికి మంచి జరుగుతుందని అనుకుంటున్నాను అని అంటారు ఇందిరాదేవి. సరే అమ్మమ్మగారు అని అంటుంది కావ్య. అమ్మ, మీ అమ్మగారికి కూడా చెప్పు అని అంటుంది. లేదు అమ్మమ్మగారు, అమ్మ వాళ్ళకి చెప్పాలనుకోవటం లేదు. ఇంట్లో జరుగుతున్న సమస్యని నాన్న అమ్మ తెలుసుకుని బాధపడుతున్నారు. వాళ్ళని మరింత బాధ పెట్టాలని అనుకోవటం లేదు. ఈ సమస్య సద్దుమణుగు అయ్యేదాకా అమ్మ వాళ్ళకి ఇక్కడ విషయాలు ఏమీ తెలియకూడదు అనుకుంటున్నాను అని అంటుంది కావ్య. శభాషమ్మ, ఎందుకంటే అత్తింట్లో ప్రతి మాట, ప్రతి చిన్న గొడవ ఎప్పుడెప్పుడు పుట్టింటికి చేరవేద్దామా అని చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కానీ నువ్వు పుట్టింటి వాళ్ళ కోసం అలాగే అత్తింటి పరువు కోసం ఎన్నో చేస్తున్నావు. నీకు ఆ దేవుడు ఎప్పుడూ చల్లగా చూస్తాడు అని అంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్కు చెప్తుంది, రాహుల్, రేపు శ్రీరామనవమి వేడుకలు బయట గుళ్ళో జరుగుతున్నాయి. అక్కడ మనం ఖచ్చితంగా ఈ విషయాన్ని పెద్ద ఇష్యూ చేయాలి. ఇప్పటిదాకా ఇంట్లోనే దాచేసిన రాజ్ బాబు విషయం బయట అందరికీ తెలియాలి. వదిన 5 రోజులు టైం ఉందని గర్వంగా అనుకుంటుంది. ఇక గుడి దగ్గరే రాజ్ బయటికి వెళ్ళే కార్యక్రమం మనం చెయ్యాలి అంటే ఏం చెయ్యాలి అని అంటుంది. మమ్మీ, ఏం చేయడం ఎందుకు? మీడియా వాళ్ళకి చెప్తే వాళ్ళే ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు, బాబు గురించి తెలుసుకుంటారు. ఇక అప్పుడే దుగ్గిరాల ఇంటి పరువు కోసం రాజు వెళ్ళిపోతాడు. లేకపోతే ఆ బాబు కన్న తల్లినైనా తీసుకుని వస్తాడు అని అంటారు రాహుల్. శభాష్, నువ్వు రోజు రోజుకి నీవు మెచ్యూర్గా తయారవుతున్నావు. త్వరగా ఆ పని చేయి. అక్కడ మీడియా మనుషులు నీకు తెలిసిన వారై ఉండాలి. ఒక్కొక్క ప్రశ్న దుగ్గిరాల ఇంటి వారికి దిమ్మ తిరిగేలా ఉండాలి అని అంటుంది రుద్రాని. తప్పకుండా మమ్మీ అని అంటారు రాహుల్. తెల్లగా తెల్లవారుతుంది. శ్రీరామనవమి పండుగ వేడుకలు దుగ్గిరాల ఇంట్లో మొదలవుతాయి. ఇటువైపు కనకం అన్ని పనులు చేస్తూ, ఏమయ్యా అప్పు, ఏంటి ఇంకా ఇలా ఉన్నారు, గుడికి రారా అని అంటుంది. అమ్మా, నువ్వు కావాలంటే ఎల్లవే, మాకు పానకం వడపప్పు తీసుకునిరా అనగానే, చూడవే అప్పు, రాములు వారి కళ్యాణం చూడాలి అంటే 2 కళ్ళు సరిపోవు. ఆ కళ్యాణం జరిగితే మన ఇంట్లో కూడా కళ్యాణం జరుగుతుంది. నీకు పెళ్లి చేస్తే మా బరువు బాధ్యత తీరిపోతుంది అని అంటుంది కనకం. అమ్మా, అందుకేనే నేను రానని చెప్తుంది అని అంటుంది. చూడు అప్పు, ఆడపిల్లన్నాక పెళ్లి చేసుకోవాలి, అత్తవారింటికి వెళ్ళాలి, పిల్లల్ని కనాలి, అలాగే నీ జీవితానికి నీ పిల్లలు తోడుగా ఉండాలి. ఇదే మానవ ధర్మం. నువ్వు ఇలా మగరాయిల్లా పోలీస్ అవుతాను అన్నావు, ఒప్పుకున్నాము. ఒక్కసారి ఫెయిల్ అయ్యాక పోలీస్ అవుతాను లేదు అన్నది విడిచేశావు. ఇక నువ్వు ఒక్క మాట మీద ఎప్పుడు ఎందుకే నిలబడవు అనగానే, అవునమ్మా అప్పు, అమ్మ చెప్పింది ఈరోజు కరెక్ట్ అని అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు పెళ్లి చేసుకుంటాను అనలేదు, పోలీస్ అవుతానన్నాను. మధ్యలో పోలీసు ఫెయిల్ అయ్యానని చెప్పి మళ్ళీ మొదటికొచ్చావు. ఒక్కసారి ఫెయిల్ అయితే రెండోసారి మళ్ళీ నువ్వు అదే అప్లికేషన్ని వాళ్ళకి పంపించి నేనేం తప్పు చేశానని అడగచ్చు కదా అని అంటారు. అవును నాన్న, ఖచ్చితంగా అడుగుతాను. నిజంగా ఈ ప్రపంచానికి అలాగే మనకి పోలీస్ అనేవారు ఎలాంటి వారు అన్నది నేను తెలుసుకుంటాను. అమ్మా నువ్వు గుడికెళ్ళవే, నేను బయటికి వెళ్ళి వస్తాను అని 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 అప్పు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కనకం నాకు చాలా పనులున్నాయి, నువ్వే వెళ్ళిరా అని అంటారు. అయినా మీ అందరినీ తోడు రమ్మని చెప్పాను. అక్కేమో తీర్థయాత్రలకెళ్ళి అటువైపు నుండి అటు తన కొడుకు బుద్ధి మారి తను తీసుకువెళ్తే అక్కడ కొన్ని రోజులు ఉండి వస్తాను అనింది. అనగానే మరి వదిన సంగతి పక్కన పెట్టు, మీ మీనాక్షమ్మ ఇప్పటిదాకా ఏంటి అడ్రస్ లేదు, ఆ రోజు సేటు అప్పు తన పైకి వేసిందని నిన్ను మీ సొంతక్కే వదిలేసింది కదే అని అంటారు. ఏమయ్యా ఆపు, నిజంగా మా మీనాక్షక్క ఇక్కడికి వస్తే హ్యాపీగా కావ్య జీవితం, స్వప్న జీవితం, ఇటువైపు అప్పు జీవితం ఎప్పుడో బాగుపడేది. తను లేకపోవడం నిజంగా ఒక సంతోషం లేదు, ఒక కామెడీ లేదు, ఒక హ్యాపీనెస్ లేదు అనగానే ఎందుకే నేను ఇక్కడే ఉన్నాను కదా అని అంటూ ఫోన్ వస్తుంది. ఇక కనకానికి చాలా రోజుల తర్వాత కనకం అక్క మీనాక్షిని మనకి చూపిస్తూ ఉంటారు. అక్క ఎక్కడున్నావే అనగానే నీ దెబ్బకి నేను మా ఆయన దుబాయ్ మొత్తం తిరిగేసి వచ్చాము, ఏంటి పిల్లల సంగతి ఏంటి, కావ్య జీవితం ఎలా ఉంది, అలాగే అప్పు పనేంటి అని అడుగుతుంది. అక్క అక్క ఒకేసారి అన్ని మాటలు చెప్పొద్దు, నువ్వు ఇంటికి వస్తే మనం చక్కగా అనగానే అవసరం లేదు, నేనిప్పుడు గుడికి వెళ్తున్నాను, గుడికి వెళ్ళాక అప్పుడొచ్చి మాట్లాడతాను అనగానే అమ్మయ్య అక్క గుడికే వెళ్తుంది, నేను గుడికి వెళ్తాను అని చెప్పి అయ్యా నాకు తోడు దొరికింది, మా అక్క దుబాయ్ నుండి వచ్చేసింది, నేను గుడికి వెళ్తాను అని చెప్పి కనకం ఇక గుడికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చక్కగా ఇక గుడికి వెళ్ళడానికి బయలుదేరుతారు. రాజు మాత్రం ఇంట్లో ఉండడంతో ఏంటి ఇక్కడే ఉండాలనుకుంటున్నారా అని అంటుంది కావ్య. నువ్వు వెళ్ళు అని అంటారు. ఏ మీరు రారా? అందరికీ సమాధానం చెప్తున్న మీరు, బాబు తల్లి ఎవరు అని తెలిసి కూడా చెప్పని మీరు ఇప్పుడు గుడిలోకి రావడానికి భయపడుతున్నారేంటి అని అంటుంది. భయం కాదు, ఈ ఇంటి పరువు కోసం అనగానే పరువు కోసం ఆలోచించేవారైతే అసలు రహస్యాన్ని బయట పెట్టేవారు. కానీ మీరు చెప్పాలనుకోవటం లేదు, ఇంటి నుండి బాబుని తీసుకుని వెళ్ళాలనుకుంటున్నారు, అప్పుడు మాత్రం పరువు పోదనుకుంటున్నారా అని అంటుంది. ఇప్పుడేం చేయమంటావు అని అంటారు. మీరు కూడా మాతో పాటు గుడికి రావాలి. ఇలా భయపడుతూ ఎంతకాలం ఇంట్లోనే ఉంటారు? నిజంగా మీరు ఏ తప్పు చేయకపోతే ధైర్యంగా నిజం చెప్పేవారు. మీరు తప్పు చేశారు అంటున్నారు కాబట్టి నేను కూడా అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు తల్లిని ఎప్పుడు తెస్తే అప్పుడే ఇంటికి మీకు మంచిదవుతుంది, అంతేగాని నా గురించి నేను ఆలోచించటం లేదు అని అంటుంది కావ్య. అందుకే నువ్వంటే నాకు రెస్పెక్ట్. నువ్వు నేను తీసుకొచ్చిన అమ్మాయిని చూసి నువ్వు వెంటనే వెళ్ళిపోతావు, కానీ అసలు నిజాలనేవి నీకు ఎప్పటికీ తెలీదు, తెలియాలని అనుకోవటం లేదు అని అనుకుంటారు మనసులో రాజ్. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక గుడికి బయలుదేరుతారు. రుద్రాని అనుకుంటుంది, వెళ్దాం వెళ్దాం, అందరము వెళ్దాము. అక్కడ మీడియా అడిగే ప్రతి ప్రశ్నకి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా తలదించుకోవాలి, రాజ్ ఇట్నుండే ఇటు పారిపోవాలి అని అనుకుంటుంది మనసులో రుద్రాని. ఇకందరూ గుడికి చేరుకుంటారు. సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా గుళ్ళో జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు దుగ్గిరాల ఫ్యామిలీని ఆహ్వానం పలుకుతారు. అమ్మ, ప్రతి సంవత్సరం మీ దంపతుల్లో ఎవరో ఒకరు ఖచ్చితంగా పీట్లపైన కూర్చుంటారు. ఈసారి ఎవరు కూర్చోబోతున్నారు? మీరే కదమ్మా అని అంటారు. లేదు పంతులు గారు, ఈసారి మేము కూర్చోవటం లేదు, రాజ్ కావ్య పీటలపై కూర్చోబోతున్నారు అని అంటారు ఇందిరాదేవి. ఒక్కసారిగా రాజ్ అలాగే ఇక కావ్య షాక్ అవుతారు. ఏంటి అంత షాక్ అవుతున్నారు? ఈ సంవత్సరం ఒక సంవత్సరం అయింది పెళ్ళయ్యి, మీ ఇద్దరు కళ్యాణంలో కూర్చోండి అని అంటుంది ఇందిరాదేవి. ఇక ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో మీడియా వస్తుంది. హలో, మీ ఫ్యామిలీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాము. ఇంతకీ ఈ గుళ్ళో మీరు దాతలు, ఈ గుడి కట్టించిందే మీరు. ఈ గుడిలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం జరుగుతుంది. కళ్యాణానికి అందరూ వచ్చారు. ఇక కావ్యరాజ్ పీటలపై కూర్చోబోతున్నారు అని చెప్పి, హలో, నిజంగా రాజ్ సార్ మీ చేతిలో ఉన్న బాబు ఎంత అందంగా ఉన్నాడో. ఎప్పుడు ఎప్పుడు మీకు బాబు పుట్టాడు? మీ బాబు పుట్టి మాకెవరికీ చెప్పకుండా మీకు మీరు ఇంట్లో దాచుకున్నారా అని అడుగుతుంది ఇక రిపోర్టర్. ఇక రాహుల్ రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రాజ్ సమాధానం చెప్పలేకుండా అలాగే ఉండిపోతారు. కావ్య అంటుంది, ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది, కళ్యాణం అయిపోయాక మీరు ఏదైనా ప్రశ్నలు వేస్తే ఆయన చెప్తారు అని అంటుంది. ఇక అపర్ణాదేవి, అవును, ప్రతిసారి ఎందుకు ఇబ్బంది పెడతారు అని చెప్పి అంటుంది. మేడం, మీరు పెద్దింటి వారు, మీ ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది ప్రజలకి కావాలి, వాళ్ళకి మీరు సమాధానం చెప్పాలి. పూజ అయిపోయాక ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పాలి, లేకపోతే మీరు ఏదో దాస్తున్నారని మేము అనుకోవాల్సి వస్తుంది అని అంటారు రిపోర్టర్. ఏమీ అలా జరగదు అని చెప్పి ఇక అందరూ అక్కడి నుండి కళ్యాణం చేయడానికి వెళ్తారు. ఇక గుడిలో కళ్యాణంలో రాజ్ కావ్య కూర్చుని ఉంటారు. బాబుని రాజ్ ఒళ్ళో కూర్చోబెట్టుకుంటారు. ఇక పంతులు గారు అంటారు, బాబు నువ్వు ఈ బాబుని వాళ్ళ నాన్నమ్మకు కానీ అలాగే అమ్మమ్మ వాళ్ళకి కానీ ఇవ్వండి అని అంటారు. ఇంతలో కనకం అలాగే మీనాక్షి ఇక గుడిలోకి ఎంటర్ అవుతారు. అక్క, నాకు తెలియకుండా నువ్వు, నీకు తెలియకుండా నేను ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అమ్మో, నీకు తెలియకుండా గుడికి వచ్చినందుకు ఇంత పని జరుగుతుంది. పద పదవే, గుళ్ళో కళ్యాణం అయిపోయాక అన్ని విషయాలు చెప్తాను. ఇప్పుడైతే నాకు కాలు చేతులు ఆడటం లేదు, నువ్వు కనబడితే చాలు నాకు టెన్షన్ మొదలవుతుంది అనగానే, అదేంటక్కా, ఇద్దరం అక్కా చెల్లెళ్ళం, నాకు కష్టం వస్తే నువ్వు తీర్చవా ఏంటి అని అంటుంది. కష్టం వస్తే తీర్చడం కాదే, నన్ను కష్టాల్లో నెట్టేస్తావు, నీ గురించి నాకు బాగా తెలుసు అని అంటుంది మీనాక్షి. సర్లే అక్క, రాముల వారి కళ్యాణం చూసి ప్రసాదం తిని పానకం తాగి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి అన్ని విషయాలు చెప్తాను అని అంటుంది. పద పదవే అని చెప్పి ఇద్దరూ ఇక లోపలికి వెళ్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా లైన్లో ఉండేసరికి షాక్ అయిపోతుంది మీనాక్షి. కావాలనే కదా ఈ గుడికే తీసుకొచ్చావు కదా అని అంటుంది. లేదక్కా, లేదు లేదు, అసలు నువ్వు ఈ గుడికి వస్తావని నాకు చెప్పావా ఏంటి? ఆయన కావ్య వాళ్ళ అత్తింటి వారు ఈ గుడికి దాతలు, వాళ్ళే ప్రతి సంవత్సరం చేస్తారంట, బయట రాసుంది. కానీ నువ్వు కనిపించి చెప్పాలనుకున్నా చెప్పలేదు అనగానే, సరే మనకు తెలియకుండా ఒక మూల కూర్చుందాం అనగానే, అదిగో అక్కడ రిపోర్టర్సు ఇప్పటిదాకా కావ్య వాళ్ళని వాయించేశాడు, ఆ విషయం చెప్పాలని అనుకున్నా నీకు చెప్పలేదు అనగానే, సరే సరే పదవే, ఇంతకీ కావ్య కడుపుతో ఉండి బాబుని కన్నా నాకు చెప్పలేదు అనగానే, అమ్మో అక్కకి అసలు విషయం తెలిస్తే గుళ్ళో కళ్యాణం కూడా చూడదు, రా అక్క రా, అన్ని విషయాలు తర్వాత చెప్తాను అని అంటుంది మీనాక్షి. ఇక ఇద్దరు లోపలికి వెళ్ళి దుగ్గిరాల ఫ్యామిలీని చూసి దూరంగా వాళ్ళకి తెలియకుండా కూర్చుని ఉంటారు. ఇక పంతులు గారు రాజ్ని బాబుకి ఎవరైనా ఇమ్మంటే రాజ్ పంతులు గారు అనగానే అప్పుడు కరెక్ట్గా మనెవ్వరం ఇంతవరకు చూడని ఒక ఆమె నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక కళ్యాణం దగ్గరికి వచ్చి రాజ్ చేతిలో ఉన్న బాబుని ఎత్తుకుంటుంది ఆ అమ్మాయి. ఒక్కసారిగా రాజ్ అలాగే ఇక కావ్య షాక్ అవుతారు. నువ్వా అని అంటారు. అవును, నా కొడుకుని నేను ఎత్తుకుంటాను అని అంటుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆ అమ్మాయిని చూసి షాక్ అవుతారు. అంటే రాజ్ దాస్తున్న ఆమె ఈమెనా? గుడికి కావాలనే వచ్చిందా? ఈ రోజుతో ఈ బాబు అమ్మ ఎవరు అన్నది అందరికీ తెలిసిపోనుందా అని చెప్పి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్గా చూస్తూ ఉంటారు. రుద్రాని అనుకుంటుంది, అమ్మయ్య రాజ్ కావాలని చేశాడో లేకపోతే యాక్సిడెంట్గా జరిగిందో బాబు వాళ్ళమ్మ వచ్చేసింది, ఇక యుద్ధం మొదలవుతుంది, ప్రపంచానికి తెలుస్తుంది, కావ్య ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది, కావ్యతో పాటు నా కోడలు కూడా బయటికి వెళ్ళిపోతుంది, ఇది కదా నా ప్లాను అని అనుకుంటుంది రుద్రాని. మీరు కళ్యాణం చేస్తూ ఉండండి, బాబుని నేను ఎత్తుకుంటాను అని అంటుంది. ఇక రాజ్ భయపడుతూ కావ్య వైపు చూస్తారు. కావ్య రాజ్ వైపు చూస్తుంది. ఇక పంతులు గారు రాజ్ అలాగే కావ్యతో కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. ఇక గుడిలో అందరూ ఇక కళ్యాణాన్ని చూస్తూ ఉంటారు. కళ్యాణం పూర్తయ్యాక ఇక బాబు దగ్గరికి వస్తారు రాజ్. ఇక కావ్య అందరూ ఆమె దగ్గరికి చేరుకుంటారు. బాబు అని అంటారు. చూడు రాజ్, బాబు కన్న తల్లిని నేనే కదా అని అంటుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. చూడు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటారు. వచ్చాను అంటే వచ్చాను, ఏదీ లేని నాకు దారి లేదు, చెప్పడానికి పెద్ద ఫ్యామిలీ అని అందరికీ తెలియదు. నేను ఒక మారుమూల గ్రామంలో నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను. నా బాబుని నువ్వు తీసుకొచ్చావు, ఎందుకు తీసుకొచ్చావు అని అడగను, కానీ నా బాబుకి దూరంగా నేను ఉండలేకపోతున్నాను. నా బాబుని నాకు ఇచ్చే రాజ్ అని అంటుంది ఆ కొత్త వ్యక్తి. ఇక కావ్య, మీరు బాబుకి తల్లా అని అంటుంది. అవును, నా గురించి రాజ్ ఇంట్లో ఏం చెప్పాడో నాకు తెలీదు, నేను కూడా చెప్పాలనుకోవటం లేదు. నా బాబుని నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను అని అంటుంది ఆమె. ఇక మీడియా అంతా చుట్టూ చేరుతారు. చూడండి, బాబు తల్లి ఆమె అని ఆమె చెప్పినప్పుడు ఇప్పుడు ఆవిడ్ని ఏం సమాధానం చెప్పాలని అనుకుంటున్నారు? మీడియా మొత్తం ఉంది, ఇంటికి వెళ్దాము, తన్ని ఇంటికి తీసుకువెళ్దాము అని అంటుంది. ఇక ఆ అమ్మాయి, నేను ఇంటికి రాను, నేను ఎక్కడున్నానో అక్కడే ఉంటాను, బాబుని నాకు ఇస్తే అని అంటుంది. ఇక రాజ్ తన చేతిని పట్టుకుంటారు. బాబుని తీసుకుని ఇక కారులో కూర్చోబెడతారు ఆ అమ్మాయిని. అందరూ అలాగే ఉండిపోతారు. ఇక మీడియాకి అపర్ణాదేవి చెప్తుంది, మా ఇంట్లో ఒక సమస్య ఉంది, ఆ సమస్యని మేము సాల్వ్ చేసుకున్నాక మీ అందరికీ మేము ఇంటికి రమ్మని మరీ చెప్తాము, మా సమస్య మీకు చెప్తాము, మా ఇంట్లో ఏం జరుగుతుంది అన్నది మీకు చెప్తాము, అప్పటిదాకా మీరు అనవసరమైన ప్రశ్నలు వేసి టైం వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పి ఇంటికి బయలుదేరుతారు దుగ్గిరాల ఫ్యామిలీ అంతా. రాజ్, ఇంతకీ ఆ బాబు తల్లి ఆమె అని తెలిసింది, ఇంటికి తీసుకుని వచ్చావు, ఇప్పుడు కళావతి పరిస్థితి ఏంటి అని అడగటం లేదు, మాకు ఇష్టం లేని పని చేయడం వల్ల నువ్వు ఆవిడ బాబు వెళ్ళిపోండి అని అంటుంది అపర్ణాదేవి. ఎందుకు వెళ్ళాలి మమ్మీ, తనకి నాలాగే ఈ ఇంట్లో అన్ని హక్కులు ఉన్నాయి, నాకంటే ముందే తను ఈ ఇంటి వారసురాలు. అన్ని నిజాలు తెలుసుకొని మనం ఎవరినైనా ఏమైనా అనాలి. ఒక్కొక్కసారి చాలా మంచివారు ఒక్కొక్క విషయంలో తప్పటడుగు వేయాల్సి వస్తుంది. ఆ తప్పటడుగు డాడ్ వేశారు. తను కాలేజీ చదువుతున్నప్పుడు ఇదిగో తిను మన అక్క, డాడీ ఒక ఆమెని ప్రేమించాడు, తనుని పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఇక ఏం జరిగిందో తెలీదు, తను పుట్టింది, ఇప్పుడు ఆమె కూడా చనిపోయింది, ఒంటరిగా మిగిలిపోయింది. ఈ ఇంటికి సంబంధించిన వారసురాలు దూరంగా ఉంటుంది. తనకి మోసం జరిగి బిడ్డని కరెక్ట్గా డాడీ జీవితంలో ఈ వీళ్ళ తల్లి ఎలా వచ్చిందో అలాగే తన జీవితంలో ఈ బాబు వచ్చాడు. తను చనిపోవాలనుకుంది, కానీ బాబుని కాపాడి తనని కూడా కాపాడాను. తను ఎవరో కాదు, ఈ ఇంటి వారసురాలు, పెద్ద కొడుకు కూతురు, అంటే నాకు అక్క అని అంటారు రాజ్. ఒక్కసారిగా రాజ్ చెప్పిన నిజాన్ని తట్టుకోలేకపోతుంది అపర్ణాదేవి, కళ్ళు తిరిగి పడిపోతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.